అల్లనే పోయినాయి ఇంకా.
ఇట్లా పోసినట్టు.
అట్లా పోసాడు ఇంకా. ఓడిపోయి ఇప్పుడు ఎట్లా పోసిండు అట్లా అట్లా పోసి పోయి.
మాత్రే నమః. శ్రీ వేములవాడ rajarajeshwara swamy అనుబంధ దేవాలయమైన శ్రీ మహాలక్ష్మి అమ్మవారి మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారికి ఓడి బియ్యము, చీర, సార అప్పజెప్పి మొక్కులు తీర్చుకున్నాము. తద్వారా అమ్మవారి కరుణా కటాక్షాలు అందరిపై చల్లగా చూసి అందరినీ రక్షిస్తుందని నమ్మకం. అందరినీ చల్లగా కాపాడాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టు.
శ్రీమాత్రే అన్నీ ఉన్నట్టే. శ్రీమాత్రే నమః.
శ్రావణ మాసం సందర్భంగా ఫస్ట్ శుక్రవారం కాబట్టి మహాలక్ష్మి అమ్మవారికి ఓడిబియ్యం, చీర, సారే సమర్పించడం జరిగింది. మంచి దర్శనాలు అయినవి. అమ్మవారి దయ అందరి మీద ఉండాలని కోరుచున్నాము.